Good morning Shankar.
పొద్దు పొద్దున్నే భయపడిచ్చచ్చారు కదరా.
తెచ్చేసాం.
పొద్దు పొద్దున్నే మందేంట్రా, నైట్ తాగుదాంలే. అమ్మా మందొద్దంటే కొట్టేస్తారా?
తెచ్చేసాం.
ఏం తెచ్చారా?
రాత్రి ఏం చెప్పామో
అదే తెచ్చేసాం.
రాత్రి ఏం చెప్పారా? నాకు తను కావాలరా.
తెచ్చేద్దాం మావా.
ఎవరినిరా?
అమ్ముతాన్రా.
తనేమన్నా అంగడిలో వస్తువారా తెచ్చడానికి?
కిడ్నాప్ చేసేద్దాం.
తెచ్చేయరా. అమ్ముతాను తెచ్చేస్తారా? అమ్ముద్దని తెచ్చేయడం ఏంట్రా? ఎక్కడుంది?
కింద రూమ్లో
కట్టేశాం.
కట్టేశారా? రేయ్ జరుగుబే. నువ్విక్కడేం చేస్తున్నావు బెగేష్?
నువ్వేంట్రా ఇక్కడ?
నువ్వెలా వచ్చావురా ఈ చైర్లోకి?
నా కొడకల్లారా, ఇలా మిమ్మల్ని.
బెగేష్ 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 ఆగు.
రే ఆపరా.
ఏం జరిగింది?
ఈ నా కొడుకుల వల్ల నేను ఇక్కడున్నా శంకర్ భయ్యా.
ఎలారా?
ఆ శంకర్ గడి గురించి మనం ఎంత చేసినా తక్కువేరా, ఎందుకంటే మన ఫ్రెండ్.
ఆడుతూ పాడుతూ మందేసి
దొంగలు దొంగలు దొంగ నా కొడుకల్లారా, ఆగండ్రా ఆగండ్రా, మీ పని చెప్తా. దొంగ నా కొడుకల్లారా, నా దగ్గర దొంగతనం చేయడానికి వస్తారా? దొంగ నా కొడుకల్లారా.
అరే అరే వద్దురా రే.
దొంగ.
అమ్మ డిక్కినంత ఫ్లాష్ చేసేటప్పుడు.
అరే శంకర్ భయ్యా.
శంకర్ భయ్య తెలుసా నీకు? బెగ్గర్ భయ్య
తెలియడం ఏంటి? శంకర్ భయ్యా నేను చాలా క్లోజ్.
మేము
పోయేది వాడి మిషన్ మీదే.
మిషనా? ఏం మిషను? ఓ ఇంత జరిగిందా?